ప్రజల దృష్టి మరల్చడానికే కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష బృందాలను విదేశాలకు పంపుతోందని కాంగ్రెస్ ఆరోపించింది. ప్రజలకు జవాబు చెప్పాల్సిన ప్రశ్నలను దాటవేసేందుకే ఈ ఆలోచన చేసిందని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ విమర్శించారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదంపై భారత్ వైఖరిని ప్రపంచ దేశాలకు వివరించేందుకు రాజకీయ పార్టీలకు చెందిన ఎంపీలు, మాజీ ఎంపీలతో ఏడు బృందాలను కేంద్రం విదేశాలకు పంపుతోంది. ఈ బృందాలు ఆయా దేశాల ప్రభుత్వాధినేతలతో పాటు పార్లమెంటేరియన్లు, మేధావులు, మీడియా సభ్యులను కలవనున్నాయి. పంతొమ్మిది వందల యాభై నుంచి ఐరాసలో భారత వాణి వినిపించేందుకు ప్రతి ఏటా అక్టోబర్, నవంబర్లో అఖిలపక్ష బృందాన్ని పంపే సంప్రదాయాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి నిలిపివేసినట్లు జైరాం రమేష్ తెలిపారు. ప్రస్తుతం ప్రధాని మోదీ పరపతి ప్రపంచవ్యాప్తంగా తగ్గడంతో నష్ట నివారణ చర్యలకు ఉపక్రమించారని విమర్శించారు. అఖిలపక్ష బృందాల సభ్యుల ఎంపికపైన ప్రభుత్వం, ప్రతిపక్షాల మధ్య వివాదం నెలకొంది. సభ్యుల పేర్ల ఎంపికను పార్టీలకే వదిలేయాలని ప్రతిపక్షాలు పేర్కొనగా అది పూర్తిగా ప్రభుత్వ నిర్ణయమని, ఏ పార్టీకి సభ్యుల ఎంపికకు అవకాశం ఇవ్వలేదని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వివరణ ఇచ్చారు. మంత్రి రిజిజు వ్యాఖ్యలు పూర్తిగా సత్యదూరమని జైరాం రమేష్ మండిపడ్డారు.